అన్నదానం. Hi friends, welcome back to our channel D S kids. ఈరోజు నేను మీకు ఒక కొత్త మంచి కథ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ కథ ఏంటో వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు పెడుతున్నా, వినండి. అనగనగా పూర్వం ఒక బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. వాళ్ళకి పెళ్ళి ఎన్ని రోజులైనా ఇంకా సంతానం కలగలేదు. ఇంకా వాళ్ళు దాన ధర్మాలు చేస్తూ ఉండేవాళ్ళు. ఇంకా వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని ఇక్కడికి వెళ్తే సంతానం వస్తుంది, అక్కడికి వెళ్తే సంతానం వస్తుందని ఎన్నో గుడులు, దేవుడి ఊరేగింపులకి అక్కడికి ఇక్కడికి వెళ్తూ ఉండేవారు. ఇలాగే ఒక దేవుడి ఊరేగింపుకి వెళ్ళారు. తర్వాత అక్కడ ఊరేగింపు చూశాక వాళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటున్నారు. భార్య ఇలా అంటుంది, ఇప్పటికైనా మనకి సంతానం కలిగితే బాగుంటుందండి. ఈ దేశంలో చాలా వరకు మనం ఎన్నో పుణ్యస్థలాలు తిరిగాము, దాన ధర్మాలు చేశాము, అయినా కూడా మనకి ఇంకా సంతానం కలగలేదు, ఎప్పుడు కలుగుతుందో ఏమో అని ఆ భార్య విచారంతో భర్తతో చెప్తుంది. భర్త, చూద్దాం పర్వాలేదులే, త్వరలోనే వస్తుందేమో దేవుడి దయ వల్ల అని అంటాడు. ఇంకా అక్కడ ఒక జ్యోతిష్యుడు ఉంటాడు. వీళ్ళ బాధ విని ఆ జ్యోతిష్యుడు వీళ్ళ దగ్గరకు వస్తాడు. వచ్చి ఇలా అంటాడు, నేను జ్యోతిష్యుడిని, నాకు పూర్వజన్మ చూడడం, మీ గతం చూడడం తెలుసు. మీ అంటే మీ గతమే కాదు, ఎవరి గతమైనా నేను చూసి చెప్పగలుగుతాను. మీ గతం ఏంటో, మీరు ఎందుకు మీకు సంతానం కలగట్లేదో నేను మీకు చూసి చెప్తాను అని ఆ జ్యోతిష్యుడు అంటాడు. అప్పుడు ఆ ఇద్దరు దంపతులు, సరే అయ్యా, దయచేసి చెప్పండి, ఎన్నో స్థలాలు తిరిగాము, అయినా కూడా మాకు సంతానం కలగలేదు, ఎందుకు కలగలేదో మీరన్నా చెప్పండి అయ్యా అని ఆ దంపతులు ఆ జ్యోతిష్యుని అడుగుతారు. ఇంకా ఆ జ్యోతిష్యుడు ధ్యానం చేస్తుంటాడు. తర్వాత ధ్యానం నుంచి బయటికి వచ్చాక చెప్పడం ప్రారంభిస్తారు. నువ్వు పూర్వజన్మలో ఒక వ్యాపారకుడివి, నువ్వు పూర్వజన్మలో బ్రాహ్మణుడివి కాదు, ఒక వ్యాపారకుడివి అని వ్యాపారంలో నువ్వు మంచిగా చేసేవాడివి కాదు, ఎంతో మందిని చాలా మోసం చేశావు, ఎవరిని ప్రశాంతంగా ఉండనివ్వలేదు, కనీసం నీ ఇంటికి వచ్చిన చుట్టాలతో అయినా నువ్వు బాగా ఉండలేదు, వాళ్ళని దూషించావు, ఎవరైనా నీ ఇంటికి పట్టెడు అన్నం అని వస్తే పెట్టేవాడివే కాదు, అసలు దాన గుణమే లేదు మీ ఇద్దరికి మీ పూర్వజన్మలో. మీరు పూర్వజన్మలో కాశీలో జీవించారు. ఇంకా ఇలాగే ఒకరోజు మీ ఇంటికి ఒక బ్రాహ్మణుడు, ఒక ఉత్తమమైన బ్రాహ్మణుడు వస్తాడు. అతను పిడికెడు అన్నము ఇన్ని నీళ్లు అడిగితే మీరు ఇవ్వలేదు. ఇంకా ఆ బ్రాహ్మణుడు మీ ఇంట్లోనే, మీ ఇంటి గుమ్మం దగ్గరనే ఆకలితో చచ్చిపోతాడు. అలా చనిపోతూ మీకు శాపం పెడతాడు, మీకు సంతానం కలగదు, మీకు సంతానం కలగడానికి అష్ట కష్టాలు పడతారు అని. ఆ ఉత్తమమైన బ్రాహ్మణుడి శాపం వల్లనే మీకు ఇంకా సంతానం కలగలేదు అని ఆ జ్యోతిష్యుడు ఆ దంపతులకి చెప్తాడు. అప్పుడు ఆ దంపతులు, అవునా, నేను ఇంత పాపం చేశామా, మేము ఏం చేయాలి స్వామి జ్యోతిషి కూడా, దయచేసి చెప్పండి, మాకు ఏం చేస్తే సంతానం కలుగుతుంది అని ఆ దంపతులు ఆ జ్యోతిష్యుడిని అడుగుతారు. అప్పుడు ఆ జ్యోతిష్యుడు, ఆ బ్రాహ్మణుడి శాపం వల్లనే మీరు ఇప్పుడు బ్రాహ్మణ కులంలో పుట్టారు, కాబట్టి మీరు దాన ధర్మాలు చేశారు, కానీ అన్నదానం చేయండి, మీకు చేతనైనంత అన్నదానం చేయండి, కొంతమందికైనా కనీసం ఒక్కరికైనా కడుపు నిండా పెట్టండి. లేదు మీకు కుదరలేదు, వీలు కాలేదు అంటే అన్నదానం చేసే వాళ్ళకి సహాయం చేయండి, వెళ్ళండి కాశీకి వెళ్ళి అన్నదానం చేయండి, మీకు తప్పకుండా సంతానం కలుగుతుంది అని ఆ జ్యోతిష్యుడు చెప్తాడు. ఇంకా ఆ జ్యోతిష్యుడు చెప్పడంతో ఆ దంపతులు ఆ జ్యోతిష్యుడికి చాలా చాలా ధన్యవాదాలు చెప్పి అక్కడి నుంచి కాశీకి బయలుదేరుతారు. కాశీకి బయలుదేరాక అక్కడ అన్నదానం చేస్తారు ఆ ఇద్దరు దంపతులు. ఇంకా అన్నదానం చేశాక అక్కడ జనాల ఆశీస్సులతో ఇలా కొన్ని రోజులు గడిచిపోతాయి. కొన్ని రోజుల తర్వాత వాళ్ళకి సంతానం కలుగుతుంది. ఇంకా సంతానం ఆ ఇద్దరు దంపతులు వాళ్ళు ముగ్గురు మంచిగా జీవితాంతం సంతోషంగా ఉంటూ ఉంటారు. చూసారా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే ఎప్పుడైనా మనం మంచి చేయాలి. మంచి పనులు చేస్తే అవి ఎప్పటికైనా మనకి మంచే చేస్తాయి. లేదు ఒకవేళ చెడు చేశాము అంటే ఆ చెడుని కొంచెమైనా పోయే మంచి పనైనా చేయాలి ఫ్రెండ్స్. అందుకే ఎప్పుడైనా మీకు చేతనైనంత సహాయం మీరు చేయండి, మీకు చేతనైనంత మంచి మీరు చేయండి. మంచి ఎప్పుడు ఎక్కడికి పోదు, మనకు చివరికి మంచే జరుగుతుంది మంచి చేసిన వాళ్ళకి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, చాలామందికి వినిపించాలంటే షేర్ చేయండి. ఇంకా ఈ స్టోరీ గురించి ఏమైనా చెప్పాలంటే కింద ఉన్న కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఒత్తి ఆల్ ఒత్తితే నేనేమైనా వీడియోస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా friends? Bye bye, see you next week. ఇంకొక కొత్త మంచి స్టోరీతో నేను మీ ముందుకు వస్తా. నేను మీ బుద్ధుడిని. Bye bye, see you next week.